ఎంతసేపు బాబు వచ్చి ఎంతసేపు గంట నలైంది వచ్చి అయినా నువ్వు గుడికి వెళ్ళేదానివి మన తాళించే పక్కింటి నువ్వు దొరగారు బాబు ఎప్పుడు వస్తావు ఎలా తెలుస్తుంది పక్కింట్లో తాళాలు ఇవ్వడానికి నా ఉద్యోగం ఉద్యోగం అలాంటిది అబ్బాయి ఏ ఏ కంపెనీ ప్రజా బంధువు అని ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఏం బంధువో ఏమో అసలు ఇంటి పట్టునే ఉండడు వదిన రెండే రోజులు ఇంటికే రాడు అదేంటి రెండేసి రోజులు ఇంటికి రాకుండా ఎక్కడ ఉంటున్నావు బాబు నా ఉద్యోగం అలాంటిది అత్తగారు ఒక్కోసారి ఇరవై నాలుగు గంటల పని మళ్ళీ ఇంటికి రావడం ఎందుకని అక్కడ గద్దెస్తున్నాను ఎక్కడ ఉద్యానవనంలో ఉండాలని చెప్పారు ఏమిటి మేడం పుట్టినరోజు ఇల్లంతా కలకల్లాడుతూ నందనవనంలో ఉండాలని చెప్తే దొడ్లో ఉన్న చొట్లన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెద్ద దారి కట్ట సుబ్రహ్మణ్య నీ పని ఏమిటో తెలుసా తెలుసండి పార్టీకి వచ్చిన వాళ్ళందరినీ లోపలికి తీసుకొచ్చి కూర్చోబెట్టి వాడు అడిగింది తీసుకునే ఉండాలి తెలిసిందా ఏమో వెంకట్రావు వస్తున్నాను సార్ మీ డ్యూటీ ఏమిటో తెలుసా చెప్పండి సార్ వచ్చిన వాళ్ళందరికీ దించి ఉండాలి వాళ్ళకి కావాలన్నా వేస్తుండాలి అక్కర్లేదన్న లేదన్నా వేస్తుండాలి తాగిన వేస్తుండాలి తాకపోయినా వేస్తూ ఉండాలి మేడం వయసు ఎంత ఫిఫ్టీ టూ ఏమిటి అమ్మాయి వయసు ఫిఫ్టీ టూ అమ్మాయి వయసు కదండి మీ వయసు నా వయసు ఎందుకు బర్త్డే అన్నారు కదా బర్త్డే చెప్పాను నీ బొంబ మేడం అంటే అమ్మాయి స్వప్న స్వప్న పుట్టినరోజు ఇవాళ దాని ట్వంటీ టూ ట్వంటీ టూ కి ఫిఫ్టీ టూ కి ఏంటండి తేడా దాంట్లో టూ ఉంది దీంట్లో టూ ఉంది కదా ఇంగ్లీష్ మాట్లాడడం సరదా పుడితే బెడ్రూమ్ లోకి వచ్చి సరిపేసి నాతో మాట్లాడు నీ బంద మాట్లాడు నీ బంద మాట్లాడవే అబ్బాబ్ ఇండియన్ పేనల్ కోడ్ ప్రకారంగా మ్యాక్సిమం శిక్ష ఫోర్టీ ఇయర్స్ నేను నా కట్టి వంద ఏళ్ళు వేసేశాడు భగవంతుడు అమ్మ కేసు అత్తమాను అమ్మను కేసు కేసు అని పిలవడం ఏం బాగాలేదు వాళ్ళ అమ్మాయి నాన్న పెట్టిన పక్కటి పేరుంది కదా లక్ష్మి అని లక్ష్మి కాదు సీతామాలక్ష్మి విన్నావా దాన్ని ఎలా పిలవాలో అలా పిలిస్తే దానికి తృప్తి నాకు తృప్తి అవును ఈ వేళ నీ పుట్టినరోజు సాయంకాలం పార్టీ ఉంది నువ్వు ఇంకా ఎక్కడ ఉన్నావంటే షాపింగ్ వెళ్ళక ఏమిటి కనిపించట్లేదా ఎవరికి మీకా నాకా నేను కరెక్ట్ గానే వచ్చాను మీరే రాంగ్ వచ్చారు నేను రాంగ్ వచ్చాను ఏ రూల్ ప్రకారం రాంగ్ వచ్చానో చెప్పగలరా టర్నింగ్ చేసినప్పుడు బండి స్లో చేయాలని తెలియదా అలా చేయకుండా వచ్చిన మిమ్మల్ని ట్రాఫిక్ యాక్ట్ షెడ్యూల్ టెన్ ప్రకారం కేసు పెట్టి కడకటాలో చేయించగలరు యాక్సిడెంట్ చేసి క్యాష్ కొట్టిన చాలక ఇలా బెదిరించి న్యూసెన్స్ చేస్తే ఐపీసీ సెక్షన్ టూ నైన్ జీరో ప్రకారం మీ మీద క్రిమినల్ ఫుట్ ఫైల్ చేసి వినోదా రాత్రి కొట్టిన మందు ఇంకా దిగక హ్యాంగ్ ఓవర్ మీద ఒళ్లు మరిచి బండి నడుపుతున్నావని రిజర్వ్ చేసి ఐపీసీ సెక్షన్ టూ నైన్ సెవెన్ ప్రకారం మిమ్మల్ని లోపలికి తోయించగల రోజు బెంజులు వచ్చేవాడి ఏదో చిన్న చేంజ్ కోసం మోటార్ సైకిల్ మీద వస్తే నన్ను గాయపరిచినందుకు సెక్షన్ త్రీ టూ త్రీ ప్రకారం మీకు ఏడేళ్లు కఠిన కారాగార శిక్ష వేయించగల మిస్టర్ సెక్షన్ల మీద సెక్షన్ సెక్షన్లు చెప్తే నేను భయపడిపోతాను అనుకోకు చట్టం నాకు తెలుసు నువ్వే కాదు నేను లాయర్ని లాయర్ మీరు వచ్చి లాయర్ నేను కోర్ట్ లాయర్ సుప్రీం కోర్ట్ లాయరా సో వాట్ మై డియర్ లాయర్ గారు మీకు చట్టమంతా తెలిసి మాట్లాడుతున్నారు కదా మీ పెద్ద బండి నా చిన్న బండిని కుట్టిన శిక్ష ఏమిటి తులమాన ఏమిటి వంకాయ వంకాయ గురించా ఇదిగో ఈ డబ్బు చేసుకో కొత్త బండి కొనుక్కో ఈ బండి నా ఇంట్లో తెచ్చిపడే రోడ్ నంబర్ పన్నెండు ఇంటి నంబర్ ఇరవై రెండు

ఎక్సర్‌మే హా ఆక్సిడెంట్ కి డబ్బుకి చక్రవర్తి ఆ అబ్బాయి చూడండి ఏ కేమ బట్టలు చూస్తాడు వంట బట్నర్ చేస్తాడు ఇంట్లో అమ్మాయి కావాల్సిన అన్ని అన్ని పనులు చేసి పెడతాడు కదా నీ నెత్తి మీద అహూను కొరు ముసుకో ఆ బతుక అలా ఉన్నాడు చాలా bagus నాడు సుప్రీం కోర్ట్ రాయదు